Karimnagar Mayor పీఠం ఎవరిది? ఇప్పుడు ఇదే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో బీజేపీ తీరుపై మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మాదిరిగానే కరీంనగర్లో కూడా బీజేపీకి మెజారిటీ లేదని ఆయన స్పష్టం చేశారు. కరీంనగర్ కార్పొరేషన్లో మొత్తం 66 డివిజన్లు ఉన్నాయి. ఇక వీటికి ఎంపీ మరియు ఇద్దరు స్థానిక ఎమ్మెల్యేలు కలిపితే మొత్తం సభ్యుల సంఖ్య 69 మంది అవుతుంది. ఇక కానీ బీజేపీ వద్ద ఉన్నది కేవలం 30 మంది మాత్రమే. మరి మేయర్ పీఠం మాదే అని బండి సంజయ్ ఎలా ప్రశ్నించుకుంటారని పొన్నం ప్రశ్నించారు. ఇక నిజామాబాద్లో 28 సీట్లు వచ్చినప్పుడు మాకు మెజారిటీ లేదు, ప్రతిపక్షంలో కూర్చుంటామని చెప్పిన బీజేపీ కరీంనగర్లో ఎందుకు ద్వంద్వ వైఖరి అవలంబిస్తోందని ఆయన నిలదీశారు. గతంలో కరీంనగర్లో కాంగ్రెస్ 13 సీట్లు గెలిచినప్పుడు కూడా వ్యూహాత్మకంగా మేయర్ పీఠాన్ని దక్కించుకున్న విషయాన్ని గుర్తు చేశారు. తమకు వ్యూహాలు ఉంటాయని, 16వ తేదీన ఏం జరుగుతుందో చూద్దామని సవాల్ విసిరారు. మేయర్ ఎన్నిక అనేది కార్పొరేటర్ల ఇష్టం, కానీ ముఖ్యమంత్రిని మంత్రులను అడ్డుకుంటామనడం ప్రజాస్వామ్యానికి విరుద్ధం. గెలిచిన 30 మంది బీజేపీ కార్పొరేటర్లకు మిగిలిన 36 మందికి కూడా నా శుభాకాంక్షలని పొన్నం పేర్కొన్నారు. ఇక ఉత్తర తెలంగాణలో కరీంనగర్ను అతిపెద్ద మరియు అభివృద్ధి చెందిన నగరంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని, దీనికి మంచి పాలకవర్గం అవసరమని మంత్రి ఆకాంక్షించారు.
అదే ప్రజలు రోడ్డు మీద ఎక్కిస్తాం. ఒక్కొక్క బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ సంగతిని మేము చూస్తాం. మాకు అధికారం ముఖ్యం కాదు. మీరు ఏం చేసినా 100% కరీంనగర్లో మేయర్ మేము అవుతాం. రాసి పెట్టుకోండి మీరు. 100% మేయర్ మేము అవుతున్నాం. ప్రజల ఆశీర్వాదం మాకుంది. ఒక లక్ష్యం కోసం మేయర్ అయినాం, మేయర్ అవుతున్నాం. కాదని మీరు అడ్డుకుంటే ప్రజలు తిరగబడే స్థాయికి మేము తీసుకొస్తాం. రోడ్ల మీద తిరగ రాసి పెట్టుకోరు మీరు. ఎక్కడ కూడా అసలు కరీంనగర్ దమ్మేందో, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల దమ్మేందో, భారతీయ జనతా పార్టీ దమ్మేందో ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం మేము. రేపు దానికి మీరు సిద్ధమైతే చలో రండి, మేము చూసుకుందాం పక్క.
Local MLA and Manakondur MLA 69 మంది మెంబర్స్ ఓటింగ్. 69 మంది మెంబర్లు ఉన్నటువంటి దానిలో 30 సభ్యులకు ఎన్నిక గెలిచి మీ మేయర్ అవుతామని ప్రకటించుకున్నది ఆయన. ఆ రాజకీయ పార్టీ నాయకుడిగా పార్లమెంట్ సభ్యుడిగా ఎట్లా ప్రకటించుకున్నాడో మిగతా రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్లకు వ్యూహం ఉంటాయి. రాజకీయాల్లో ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా వాళ్ళ పొత్తున్న పార్టీలను కూలగొట్టింది, అవినీతి పరుల పార్టీలు జాయిన్ చేసుకుంటే ఎట్లా పూరితమైనరు, ఇదంతా చర్చ, ఇది సందర్భం కాదు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, తప్పకుండా పొలిటికల్ పార్టీగా గతంలో కూడా కరీంనగర్ మేయర్కు మేము 13 సీట్లు గెలిచినప్పుడు కూడా మేము మేయర్ అయినాం కరీంనగర్కు సంబంధించి. కాబట్టి ఇప్పుడు కూడా అన్ని రాజకీయ పార్టీలు రాష్ట్ర నాయకత్వం సలహా సూచనకు సంబంధం లేదు ఇందులో, ముఖ్యమంత్రి గారు మంత్రుల జోక్యం లేదు ఇందులో. స్థానికంగా గెలిచిన ప్రజాప్రతినిధులు వాళ్ళ యొక్క ఆలోచనతోటి అబ్సల్యూట్ మెజార్టీ బీజేపీకి రాలే. నిజామాబాద్ లాగా నేను కూడా ప్రతిపక్షంలో కూర్చుంటా చెప్పాల్సి ఉండే.
అక్కడ కూడా 60కి 28 వచ్చినాయి, ఇక్కడ 69కి 30 వచ్చినాయి. దానికి పెద్ద మేము గెలిచినామని జెండా పాతినామని మీరే జెండా ఊపారు కదా, మేము అన్నామా? బట్ పొలిటికల్ పార్టీగా ఏదైనా జరగడానికి అవకాశం ఉందని చెప్తా ఉన్నా. మీరు అబ్సల్యూట్ మెజార్టీ లేదు నిజామాబాద్ లాగా ఆయన అట్లా పోతారు, ఇక్కడ మీరు దాన్ని అబ్సల్యూట్ మెజార్టీ ఉన్నాడు, మీరే జెండా ఎగరేసిన, మీరే జెండాలు చూపెట్టినారు. ఇలా మళ్ళా అదేదో రాకుండా ఉండుంటే మాత్రం వెంటనే వెంటనే ఇంకోరు బ్లేమ్ చేసే ప్రయత్నం ఎందుకు అని అడుగుతున్నా. ఇలా ఎవరిని బ్లేమ్ చేయదలుచుకున్నారు? ఎవరు బ్లేమ్ కావాలి? ఇప్పుడు గెలిచిన కార్పొరేటర్ల అభిప్రాయం, ఆయా రాజకీయ పార్టీలు వాళ్ళ అభిప్రాయాలకు ఎండార్స్ చేస్తారు. ఇది పొరపాటు కాదు.